ప్రపంచ వేదికపై భారతదేశ ఖ్యాతి మరోసారి రెపరెపలాడింది. ఒకప్పుడు అగ్రరాజ్యాల వైపు ఆశగా చూసిన మన దేశం ఇప్పుడు తానే ఒక అగ్రరాజ్యంలా అవతరిస్తోంది. ఆస్ట్రేలియాకు చెందిన ప్రముఖ లోవి ఇన్స్టిట్యూట్ విడుదల చేసిన ఆసియా పవర్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం సాధించిన స్థానం గురించి వింటే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. ఈ ప్రతిష్టాత్మక ర్యాంకింగ్స్ లో మన దేశం ప్రపంచంలోనే మూడవ అత్యంత శక్తివంతమైన దేశంగా నిలిచింది. మనకంటే ముందు కేవలం అమెరికా మరియు చైనా మాత్రమే ఉన్నాయి. ఇది మామూలు విజయం కాదు. ఈ ఇండెక్స్ లో ఒక దేశాన్ని మేజర్ పవర్ గా, అంటే ఒక పెద్ద శక్తిగా గుర్తించాలంటే నలభై పాయింట్ల స్కోరు దాటాలి. చరిత్రలో మొదటిసారిగా భారతదేశం ఆ మార్కును దాటి మేజర్ పవర్ హోదాను అందుకుంది. మరి ఈ అద్భుతమైన ఎదుగుదలకు కారణమేంటని ఆలోచిస్తున్నారా? మొదటిది మన ఆర్థిక వ్యవస్థ. ప్రపంచమంతా ఆర్థిక మాంద్యంతో సతమతమవుతుంటే మన దేశ ఆర్థిక వ్యవస్థ మాత్రం బలంగా, వేగంగా అభివృద్ధి చెందుతుందని ఆ రిపోర్ట్ ప్రశంసించింది. రెండవది ప్రపంచ రాజకీయాల్లో మన ప్రాముఖ్యత. అంతర్జాతీయ వేదికపై భారతదేశం యొక్క ప్రాముఖ్యత గణనీయంగా పెరిగిందని నివేదిక పేర్కొంది. మూడవది మన సైనిక శక్తి. మన సైనిక సామర్థ్యం ఇప్పుడు మునుపటి కంటే చాలా పటిష్టంగా మారింది. ముఖ్యంగా మే రెండు వేల ఇరవై ఐదులో మన సైన్యం పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత ప్రపంచ సైనిక నిపుణులు భారతదేశ సైనిక శక్తిపై తమ అంచనాలను మార్చుకున్నారు. ఆ ఆపరేషన్ లో మన సైన్యం చూపిన ప్రతిభ మన ర్యాంకు పెరగడానికి ఒక ముఖ్య కారణంగా నిలిచింది. ఒకప్పుడు మిడిల్ పవర్ గా ఉన్న మనం కేవలం ఏడాదిలోనే మేజర్ పవర్ స్థాయికి ఎదిగాం. ఇది నూట నలభై కోట్ల మంది భారతీయుల సమిష్టి కృషికి, ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వ పటిమకు దక్కిన గౌరవం. ఈ శుభవార్త విన్నాక గర్వంగా అనిపిస్తే కింద కామెంట్స్ లో జై హింద్ అని టైప్ చేసి మీ దేశభక్తిని చాటండి. ఈ గర్వకారణమైన విషయాన్ని ప్రతి భారతీయుడికి చేరేలా లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.